ఇది పావు కిలో పుట్నాలు తీసుకున్నా, పావు కిలో బెల్లం. ఈ బెల్లం ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. కానీ దీనికి మాత్రం ఇవి గట్టిగా ముద్దలు కట్టాలి కనుక కొంచెం గట్టి పాకమే కావాలి. బాగా అయినాయి. ఇలాంటివి ఎవరైనా కూడా ట్రై చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే పుట్నాల లడ్డు. అయితే మనము పల్లీలతోటి ఎట్లా చేసుకుంటామో పల్లి పట్టి సేమ్ ఇది కూడా పుట్నాలతోటి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అయితే నా దగ్గర చాలా రోజుల సంది పుట్నాలు ఉన్నాయి. అవి ఏం చేయాలని ఆలోచించిన, అయితే ఇది చేస్తే బాగుంటుంది కదా. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ప్యాను వేడైంది. అయితే నేను ఇది పావు కిలో పుట్నాలు తీసుకున్నా. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి తొందరగానే మగ్గిపోతాయి మనకు. మనం చూసుకుంటూ వేడి చేసుకోవాలి. అంటే వేడి అంటే వేపుకోవాలన్నమాట. వీటిని మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అట్లయితేనే వీటిలో ఉన్న పచ్చిదనం వెళ్ళిపోతుంది. చూడండి, లైట్గా కలర్ కూడా మారుతున్నాయి. ఇవి మరీ కూడా వేపుకోవద్దు, మాడవాసన వస్తాయి. లైట్గా స్మెల్ కూడా వస్తుంది. ఇక నేను దించేస్తాను వీటిని. ఇప్పుడు అవి అయితే మంచిగా రోస్ట్ అయినాయి. నేను అవి తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పావు కిలో పల్లీలకి పావు కిలో బెల్లం. ఈ బెల్లం ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నా నేను. ప్యాన్ బాగా ఉంది. కొన్ని బెల్లం కరగడానికి, కొన్ని అంటే కొన్ని వాటర్. చూడండి, కొంచెం దీన్ని కరగబెట్టుకోవాలి. నేను కొంచెం సిమ్ములోనే పెట్టుకున్నా. ఇగో చూడండి, బెల్లం మంచిగా ఏదైతే బెల్లాన్ని మాత్రం మనము లేత పాకం అస్సలు తీసుకోవద్దు, తీగ పాకం కూడా తీసుకోవద్దు. గట్టిగా ముద్ద అవుతుంది చూడు, ఆ పాకాన్ని తీసుకోవాలి. మనం మొన్న భక్ష్యాలకైతే ఎట్లా తీసుకున్నాం, తీగ పాకం తీసుకున్నాము, దానికి అది సరిపోతుంది. కానీ దీనికి మాత్రం ఇవి గట్టిగా ముద్దలు కట్టాలి కనుక కొంచెం గట్టి పాకమే కావాలి. మీకు అది ఎట్లా చూసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు నెయ్యి ఉంటుంది కదా, ఇందులో నెయ్యి వేసుకొని అంతే ప్లేట్కి అప్లై చేయాలి. ఎందుకంటే అది ఇందులో ట్రాన్స్ఫర్ చేస్తే కనుక. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా చూద్దాం ఎట్లయింది. ఒకసారి టెస్ట్ చేస్తా. ఇప్పుడు ఎమ్మడే చూడొద్దు, కొద్దిసేపు చూడాలి, చల్లర కావాలి. చూడండి, ఇట్లా మెత్తగా వస్తుందంటే ఇంకా కాలేదని అర్థం. ఇంకా కొంచెం నెయ్యి వేస్తున్నా, ఫ్లేవర్ బాగుంటుంది కదా నెయ్యి ఫ్లేవర్. ఇది ఇలాచి పౌడర్.
కలుపుకోవాలి. ఇప్పుడు ఫోన్ చేయి. మనకు అయ్యింది పాకము, గట్టిగా అయింది చూడండి. ఇట్లా అంటే టక్కుమని సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాం మనం. అన్ని ఇందులో వేసుకొని కలుపుకుందాం. కాలుతుంది కొంచెం. మొత్తం అంత ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం ఈ నెయ్యి గిన్నె ఉంది కదా, ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకో చిన్న స్పూన్ తీసుకుంటా, ఇదంతా అంటుకోబోతుంది. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడే మనము అనుకోవాలన్నమాట. జర చేయి కూడా కాలుతుంది, కానీ చేయాలి, లేకుంటే గడ్డగట్టిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది మనం ప్లేట్లకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, కొంచెం చేయికి వాటర్ అందుకోవాలి, ఎందుకంటే కాలుతుంది ఇట్లా అది మనకు. కానీ చేయికి వాటర్ అద్దుకోవాలి. ఆ వాటర్ అద్దుకొని ఇట్లా గట్టిగా రౌండ్గా అన్ని ఇట్లా విడివిడిగా పెట్టుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా కట్టుకోవాలన్నమాట అన్ని లడ్డూలు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే కట్టుకోవాలి. ఇదిగో నా చేతులు అయితే ఎర్రగా అయినాయి. ఇవి చాలా బాగుంటాయి. నేను దీంట్లో పట్టట్లేదు, బాగా అయినాయి. ఇలాంటివి ఎవరైనా కూడా ట్రై చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. తప్పకుండా వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. Bye bye.